Hi friends, welcome back to my channel. కరీంనగర్లో ఇప్పటివరకు మనకు ప్రతిమ మల్టీప్లెక్స్ మాత్రమే ఉంది ఫ్రెండ్స్. దీనికి అనుబంధంగా మనకి ఇంకో మల్టీప్లెక్స్ కూడా నిర్మాణం జరుగుతుంది. అది ఎస్ఎన్ మాల్ మల్టీప్లెక్స్. ఇది మనకు కరీంనగర్లో ఉన్నటువంటి కిసాన్ నగర్లో నిర్మాణం జరుగుతుంది. ఇప్పుడు మన ప్రతిమ మల్టీప్లెక్స్ అయితే ఎలా ఉందో, gaming zone, food courts, multiplex two screens తోటి, ఈ ఎస్ఎన్ మాల్లో ఉన్నటువంటి మల్టీప్లెక్స్ మనకి ఫోర్ స్క్రీన్స్ రాబోతుంది ఫ్రెండ్స్. వీటి పనులే ఇక్కడ జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఎస్కలేటర్స్ ఇవి. ఈ ఫస్ట్ ఫ్లోర్ నుంచి మన సెకండ్ ఫ్లోర్ వెళ్తేనే మనకి ఇక్కడ ఫోర్ స్క్రీన్స్ అనేది అవైలబుల్గా ఉండబోతున్నాయి. వాటి పనులు ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నాయి. ఈ పనులు మొత్తం పూర్తయినాక త్వరలోనే మనందరికీ పూర్తి స్థాయిలో అందుబాటులో రాబోతున్నటువంటి ఎస్ఎన్ మాల్ మల్టీప్లెక్స్. ఇందులో మనకి ఫుడ్ జోన్ ఉండబోతుంది. అలాగే పిల్లలు ఆడుకోవడానికి separate gaming zone, virtual games కూడా మనకి మాల్లో రాబోతున్నాయి. మరి ముఖ్యంగా ఇందులో షాపింగ్ మాల్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఆల్రెడీ జూడియో వచ్చేసింది ఈ ఎస్ఎన్ మాల్లోకి, శైలిలో వచ్చేసింది. ఇంకా చాలా షాప్స్ రావాల్సి ఉంది. Like, share, subscribe my channel.